అస్సలాము అలైకుం. Hi everyone. My first vlog ఏందంటే అసలు నేను స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ వ్లాగ్ వేసిన తర్వాత ఎన్ని వ్యూస్ వస్తాయో, ఎలా చూస్తారో పబ్లిక్ అని చెప్పేసి చాలా ఎక్సైట్మెంట్ ఉండేది. కానీ అలా నేను ముందు ముందైతే వెళ్ళేటప్పుడు అయ్యో! ఎవరైనా చూస్తున్నారు, వ్లాగ్ తీయాలన్నా, వీడియో తీయాలన్నా అనిపించేది. కానీ ఇప్పుడు చేస్తా ఉంటే మనం పబ్లిక్‌లో ఉన్నాము, వాళ్ళేమైనా అనుకుంటారు అది అసలంతా ఏం పట్టించుకోబాకండి. మీలో ఏ టాలెంట్ ఉందో దాన్ని మీరు గుర్తించి ఆ కంటెంట్‌తో మీరు వీడియోస్ చేస్తే తప్పకుండా మీ ఛానల్ గ్రో అవుతుంది. నాకు ఇప్పుడు నా ఛానల్ చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటంటే చాలామంది వ్యూస్ చూస్తూ, ఇంకా కామెంట్స్ పెడుతూ, వాళ్ళకి రీప్లై ఇస్తూ, మనకు ఒక మంచి ప్లాట్‌ఫామ్ ఏది అంటే నాకు తెలిసి యూట్యూబ్ ఛానల్ ఎంచుకుంటే చాలు. మన టాలెంట్ అంతా తెలుస్తుందనమాట. కుకింగ్ వస్తే కుకింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా సరే మనకు రైటింగు, సింగింగు ఏదైనా మన టాలెంట్‌ని మన ప్లాట్‌ఫామ్‌లో మనం చేయొచ్చనమాట. చాలామంది మీకు అయ్యో! అది ఎందుకు చేయాలి, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు, అయన్నీ లేడీస్ ఎందుకు అని ట్రోల్ చేస్తారు. కానీ నేను ఒక్కటే ఒక మాట అంటాను ప్రతిసారి ఏందంటే, మన లైఫ్ పార్ట్నరు మనకు తోడుంటే వేరే వాళ్ళతో అస్సలు సంబంధం లేదు. వాళ్ళు ఎన్నైనా అనుకోండి, అస్సలు పట్టించుకోవద్దు. ఏంటంటే మన లైఫ్ పార్ట్నర్ మన తోడున్నారా ఇంకా చాలు. ఆయనకి ఓకే అంటే హ్యాపీగా మంచిగా ఒక ప్లాట్ఫామ్ ఎంచుకొని మన టాలెంట్ని చూపించి మంచి అర్నింగ్ అయితే సంపాదించుకోవచ్చు అని నేను అంటాను. మరి మీరేమంటారో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మా వారు saport చాలా చేశారు నాకు. తర్వాత మీరందరూ వ్యూవర్స్ ఇంకా సబ్స్క్రైబర్స్, ఇన్స్టాలో కూడా ఫాలోవర్స్ కూడా చాలా నాకు అసలు చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎక్కడైనా వెళ్ళినా సెల్ఫీ తీసుకోవడం, మీ వీడియోస్ బాగుంటాయని చెప్పడం చాలా అసలు నేను మాటల్లో అయితే చెప్పలేను. Like, share, comment, subscribe, follow చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.